నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడం కోసం వ్యవసాయ పరిశోధనా కేంద్రాలు ముఖ్య పాత్రను పోషిస్తాయి. రైతు స్వయం సమృద్ధి దిశగా వ్యవసాయ పరిశోధన మరియు విస్తరణ కార్యాచరణ ప్రణాళికలో జరగాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు వ్యవసాయ పరిశోధన స్థానంలో దక్షిణ మండల వ్యవసాయ పరిశోధన మరియు విస్తరణ సలహా మండలి సమావేశం కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ మరియు రబీ పంటల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా సోమవారం రోజున నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో agricultural university project officer doctor Satyanarayana, A R S Tirupati A D R doctor V Sumathi, విస్తరణ సంచాలకులు డాక్టర్ జి శివనారాయణ తదితరులు పాల్గొన్నారు. Reporting by R V Krishna Reddy, Annamayya, Y S R Kadapa జిల్లాల ఇన్ఛార్జ్.
పూలు వస్తున్నాయమ్మా. ఆ పాప పక్క మనం మన పక్కరమ్మా. పాప పక్క
Next publication from A R S Utukuru, ప్రధాన పంటల్లో తెగుళ్ల యాజమాన్యం by Doctor V Madhuri, Doctor T Bhagavata Priya, Doctor K Sunil Kumar, Doctor P Srivalli and Doctor G Prabhakar Reddy sir.
publication వెనకే Picture కొంచెం చూడాలి చూడాలి చూడాలి. సైడ్ వచ్చామా?
Next publication ప్రధాన పంటల్లో సమగ్ర కలుపు యాజమాన్యం by Doctor T Bhagavata Priya, Doctor V Madhuri, Doctor K Sunil Kumar, Doctor P Srivalli, the same team. Next publication is on పప్పు ధాన్యపు పంటలను ఆశించే తెగుళ్ళు యాజమాన్యం. It's sir folder sir by same team sir.
Next publication is small booklet on పూల పంటల్లో సమగ్ర.
మీకు ఉన్నటువంటి అంటే శాస్త్రవేత్తలుగా కానీ, అధికారులుగా కానీ, లేకపోతే ఎక్స్టెన్షన్ వర్కర్స్గా ఉన్నటువంటి ఆలోచనల్ని మనం రైతులకి చెప్పినప్పుడు రైతులు ఆ information, whatever information we provide, that itself is to be a very big information, and they used to follow you, they used to respect you, they used to you know implement in the field. But because of the the silent I T revolution, now the farmer is exposed to you know thousands and thousands of you know videos, farmer ex- other farmers' ex- uh, experiences, and they are highly connected, and they are doing a lot of research at their level in the field. So అవి మనం అన్ని గ్రామాల్లో కూడా మనం చూస్తున్నాం, అన్ని పంటల్లో కూడా చూస్తున్నాం. అలాగే ఈరోజు రైతు ఏ ఏ పంట వేయాలి, ఏ పంట ఎప్పుడు వేయాలి, అలాగే ఏ వెరైటీ వేయాలి, ఆ వెరైటీ వల్ల వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి అనేవి మీతో పాటు ప్యారలల్గా రైతు కూడా ఈరోజు భూముల్లో వాళ్ళు ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. అంటే మీరు చేసే మీరు చేసే ఎక్స్పెరిమెంట్స్ కానీ, లేకపోతే మీ దగ్గర నుంచి వస్తున్నటువంటి రిజల్ట్స్ కానీ, ఈరోజు ప్యారలల్గా రైతు మిమ్మల్ని కంకరెంట్ టెస్టింగ్ చేస్తున్నారు. సో ఇది చాలా చాలా ఆ, ముఖ్యమైనటువంటి విషయము. ఎందుకంటే మీరు పూర్వకాలంలో పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం చేసినటువంటి విధానంలో మాకు ఒక ఎజెండా ఉంది, యూనివర్సిటీలో ఇంత మాత్రమే చేస్తాము, ఈ విధంగానే చేస్తాము అని మీరు గిరిగీసుకుని కట్టుకుని ఉంటే మీరు వ్యవసాయంలో ఇర్రిలవెంట్ అవుతారు. ఆఫ్టర్ సమ్ టైం ఇందాక ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్పారు, ఎందుకు చెరుకు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయింది అంటే, so over a period of time sugar cane crop అనేది ఈ ప్రాంతానికి ఇర్రిలవెంట్ అయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మనం ఆ, దృష్టి పెట్టలేదు, అక్కడ వస్తున్నటువంటి సమస్యలపైన మనం దానిపైన మనం పరిశోధనలు చేయలేదు, రైతుకు కావాల్సిన విధంగా మనం దాన్ని అందించలేదు. కాబట్టి within no time farmer has moved from sugar cane to other remunerative crops. So that will happen in every other crop. So I request all the scientists not to just limit to uh, the very scientific agenda, but the end of the agenda is the net result of the agenda is to the beneficial benefit of the towards the benefit of the farmer. కాబట్టి సో ఫార్మర్కి కావలసినటువంటి నిజమైనటువంటి సైంటిఫిక్ సూచనల్ని మీరు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. That's one point I would like to make before all of you. రెండవది, క్రాపింగ్ ప్యాటర్న్ అనేది చాలా ఫాస్ట్గా మారుతుంది. ఎంత ఫాస్ట్గా మారుతుందంటే, ఏదైనా ఒక పంట రైతుకి అన్రెమ్యూనరేటివ్గా ఉంటే, లేకపోయినట్టయితే అక్కడ it's no more relevant అని అనుకుంటే, రైతు వెంటనే ఆ పంట నుంచి వేరే పంటకి ఈరోజు తరలి వెళ్ళిపోతున్నారు. విత్ ఇన్ విత్ ఇన్ ఇంతకుముందు ఆ ట్రాన్సిషన్ టైం అనేది used to be at least ten years ఉండేది. Now it has come down to two to three years. ఒక పంటకి రెమ్యునరేషన్ లేదు, ఒక పంటలో లేకపోతే దిగుబడి సరిగా లేదు, లేకపోతే విత్తనం సరిగా లేదు, లేకపోతే దానికి ఉన్నటువంటి ఆ, చీడపీడలకి సరైనటువంటి సమాధానం లేదు అనేటువంటి సందర్భంలో ఎంటైర్ క్రాప్ని అక్కడ డిచ్ అక్కడ వదిలిపెట్టేసి వేరే పంటలకి చాలా ఫాస్ట్గా మారుతున్నారు. అంటే మన పరిశోధన ఒక ఎత్తు అయితే, కమ్యూనికేషన్ టు the farmers, అలాగే addressing the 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 real problem in the field should be no should be very very quick and ఒక రకంగా చెప్పాలన్నట్టయితే అది కంకరెంట్గా ఉండాలి. అంటే ప్రాబ్లం రాగానే ఇక్కడ మన దగ్గర నుంచి సొల్యూషన్ వెళ్ళినప్పుడు మాత్రమే రైతుకు మేలు జరుగుతుంది. లేకపోయినట్టయితే రైతు చాలా తొందరగా అక్కడి నుంచి వేరే పంటలకు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది.